అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కార్తీక సోమవారం శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో చేసే దీపారాధనకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఈ కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత ఐశ్వర్యం మన కుటుంబానికి కలిసి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కొన్ని శక్తివంతమైన దీపాలు వెలిగించాలి. తద్వారా ఆ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి శివకేశవుల ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపాలు, నదీ దీపాలు, 365 ఒత్తుల దీపం, ఇలాంటి దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో వెలిగించాల్సిన ముఖ్యమైన దీపాల గురించి అంటే ఈ వీడియోలో నేను నారికేల దీపం, కొబ్బరి దీపం ఎలా వెలిగించాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చూడండి. నెక్స్ట్ వీడియోలో ఉసిరి దీపము మరియు పిండి దీపాల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 22 నుంచి నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంటుంది. ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి. ఈ నెలలో చేసే తులసి పూజలకు విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఖచ్చితంగా నదీ స్నానాలు చేయాలి. ఈ నెలలో చేసే నదీ స్నానాలు చేస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా అక్టోబర్ 27వ తేదీ ఈరోజు మొదటి కార్తీక సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసమంతా పూజలు చేయలేని వారు కనీసం ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులలో నియమనిష్టలతో ఉపవాసం ఉండి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో ఉదయం బ్రహ్మముహూర్తంలోనే దీపారాధన చేయాలి. ఉదయం 4:30 నుంచి 5:30 గంటల మధ్యలో ఇంట్లో దీపం వెలిగించి పూజ చేసుకోవాలి. ఉదయం దీపారాధన చేయలేని వారు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఉదయం చేసే దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే శివాలయాల్లో దీపాలు వెలిగిస్తే శివానుగ్రహం తక్షణమే కలుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అంటారు. కార్తీక మాసంలో ఈ దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం నాడు తెల్లవారుజామునే నిద్రలేచి పూజ గదిలో నారికేల దీపాన్ని వెలిగించాలి. నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దామండి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని చిత్రపటాలకి పసుపు కుంకుమలతో అలంకరించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి శివుని చిత్రపటానికి బిల్వదళంతో అలంకరించాలండి. ఒక్క బిల్వదళమన్నా కనీసము కార్తీక సోమవారం రోజు శివుని విగ్రహానికి కానీ శివుని పటానికి కానీ అలంకరించాలి. ముందుగా 2 దీపాలు వెలిగించి ఆ తరువాత విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ధూపం వేసి చిన్న బెల్లపు మొక్క నైవేద్యంగా సమర్పించి ఆ తరువాత నా దగ్గర అయితే గంగాజలం ఉందండి. చక్కగా కొన్ని గంగాజలం తీసుకొని మామూలు నీళ్ళు కూడా తీసుకొని అందులో బిల్వపత్రం వేసి తరువాత శివుని విగ్రహానికి అభిషేకం చేస్తాను. మీ దగ్గర విగ్రహం ఉంటే చక్కగా అభిషేకం చేస్తే చాలా సంతోషిస్తారంట స్వామివారు. గంగాజలంతో, పంచామృతాలతో, విభూదితో మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో చక్కగా విగ్రహానికి అభిషేకం చేసిన అనంతరం శుభ్రం చేసి విభూతితో అలంకరించి బిల్వదళాలను సమర్పించి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఒకవేళ ఈ దీపం ఉదయం పెట్టడం కుదరని వాళ్ళు ప్రదోషకాలం అంటే 5:30 నుంచి 6:30 లోపల ఎప్పుడైనా ఈ నారికేళ్ళ దీపాన్ని సాయంకాలం కూడా చక్కగా వెలిగించవచ్చండి. ఒక కొబ్బరికాయను తీసుకొని ముందుగా శివునికి నమస్కారం చేసి ఆ కొబ్బరికాయను పగలగొట్టాలండి. కొబ్బరికాయ సమానంగా పగిలేలా చూసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా రౌండ్గా పగిలేలా చూసుకోవాలి. 3 కన్నులు ఉండే చిప్పని మనము దీపానికి ఉపయోగించాలి. ఇంకొక కొబ్బరి చిప్పు ఉంది కదండి, దానిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ 3 కన్నులు ఉండేది అంటే శివుడికి 3 కన్నులు ఉన్నాయి కదండి, అందువలన 3 కన్నులతో ఉండే కొబ్బరికాయలో మనము ఈ దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. కొబ్బరి చిప్ప అలాగనే నేల మీద పెట్టకుండా చక్కగా ఒక శుభ్రమైన ప్లేట్ తీసుకొని రాగి, ఇత్తడి, వెండి, స్టీల్ ప్లేటు పనికిరాదండి. పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఆ తరువాత మనము వెలిగించేటువంటి కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పకు కూడా పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. ఒకవేళ మీకు సోమవారం కుదరకపోతే కార్తీక పౌర్ణమి రోజు కూడా ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చండి. ఇలా నారికేల దీపం వెలిగించడం వలన అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి, ధనప్రాప్తి కలుగుతుంది, కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలల్లో ఈ కొబ్బరి దీపం ఒకటి. చక్కగా బియ్యం పోసి బియ్యం పైన పసుపు కుంకుమలు అలంకరించి తరువాత ఈ మూడు కళ్ళు ఉండే కొబ్బరి చిప్పను ఆ బియ్యం మీద పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ ఆ కొబ్బరి చిప్పలో నిండుగా పోసి ఆ తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి మూడుగా చేసి వేయాలండి. అందులో ఇలా చక్కగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి దీపాన్ని శివుని పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ వెలిగించాలి. ఇంకొక కొబ్బరి చిప్ప ఉంది కదండి, దానిని చక్కగా సన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో తీసుకొని ఆ ముక్కల్లో కాస్త పంచదార కలిపి స్వామివారికి నైవేద్యంగా సమర్పించవచ్చు. మనము పూజలో కొట్టినటువంటి కొబ్బరికాయను ఉపయోగించకూడదండి. ఈ కొబ్బరి దీపానికే ప్రత్యేకంగా మనము కొబ్బరికాయను కొట్టి ఉపయోగించుకోవాలి. చక్కగా మూడు ఒత్తులను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. ఎక్కడైతే కార్తీక మాసంలో ఈ నారికేల దీపం వెలిగిస్తే వెలిగించిన వెంటనే శివపార్వతులు ప్రత్యక్షమవుతారట. అందువలన వెలిగించిన వెంటనే పువ్వులతో అలంకరించి ధూపం వేసి అక్షింతలు వేసి ఒక్క నమస్కారం మనస్ఫూర్తిగా చేసుకుంటే సరిపోతుందండి. ఆ శివపార్వతుల అనుగ్రహం మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఈ కొబ్బరి దీపం అనేది కార్తీక మాసంలో సోమవారాలు వెలిగించాలని పద్మపురాణంలో చెప్పబడి ఉందండి. ఈరోజు ముఖ్యంగా శివ అష్టకం చదివితే చాలా మంచిది. చదివినంతసేపు మనము ఒక ప్లేట్లో విభూదిని వేసుకుంటూ వస్తే సరిపోతుందండి. ఆ విభూదిని మనము స్నానం చేసిన తరువాత రోజు నుదుటిన ధరించి ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మనము ఆ విభూదిని ధరించి వెళ్తే సకాలంలో అన్ని పనులు నెరవేరుతాయి.
ఇలా శివాష్టకం చదివినంతసేపు విభూదిని వేసి చివర్లో ఆ విభూదిని మనము నుదుటిన ధరించాలి. ముందు మనము కొబ్బరికాయ కొట్టాం కదండి, 3 కన్నులది దీపానికి ఉపయోగించాము. ఇంకొక కొబ్బరి చిప్పను నైవేద్యంగా ఇలా ముక్కలుగా కట్ చేసి పంచదార కలిపి స్వామివారికి సమర్పించవచ్చు. పండ్లు సమర్పించవచ్చు. అంటే మన వీలును బట్టి మనము ఆహార పదార్థాలను కూడా తయారు చేసి కూడా సమర్పించవచ్చు. మనము కొబ్బరికాయ కొట్టాం కదండి, అందులో వాటర్ తీసి ఆ వాటర్ని కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ముఖ్యంగా పంచహారతి ఇవ్వాలండి కార్తీక సోమవారాలప్పుడు. తరువాత హారతి కర్పూరంతో హారతి కూడా ఇవ్వాలి. చివర్లో శ్వేత అక్షంతలు, అదేనండి తెల్లని అక్షింతలు, బియ్యంలో కాస్త స్వచ్ఛమైన ఆవు నెయ్యి విభూది కలిపితే మనకి శ్వేత అక్షింతలు తయారవుతాయి. ఆ శ్వేత అక్షింతలు కార్తీక మాసంలో సోమవారం రోజు చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, కొబ్బరి దీపం ఎలా వెలిగించాలో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా ఆన్సర్ ఇస్తాను. మీరు ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించిన తరువాత ఆ కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పను ఎవరు తొక్కని స్థలంలో వేయాలి. మనము ప్లేట్లో బియ్యం వేసాం కదండి, ఆ బియ్యము చక్కగా వంటకి ఉపయోగించుకోవచ్చు. ఇక పూజలో ఉపయోగించినటువంటి పువ్వులు ఎవరు తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయవచ్చు. అంతేనండి ఈ వీడియో. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల రోజుల కార్తీక మాసం పూజల కోసం ఒకే ఒక డబ్బా సర్ది పెట్టుకుంటే చక్కగా పూజ గదిలో, తులసి కోట వద్ద, దేవాలయాల్లో దీపారాధన చేసుకోవచ్చు. మరియు ఆవునేతి దీపాలను ఇంట్లోనే ఎలా తయారు చేయాలి, తులసి కోటను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, తులసి కోటతో పాటు బిల్వదళం చెట్టు, ఉసిరి చెట్టును కూడా ఉంచి పూజిస్తే ఎంత ఫలితమో పూర్తి వివరాలతో మన Amma Deevena ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.